నమో యాప్లో 2 లక్షల పాయింట్లతో బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలిచారు. గోకవరం తంటికొండ గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారిని ఆనుకుని ఉన్న సీఎండీ లేఅవుట్ ప్రాంగణంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రధాని నరేంద్ర మోడీ ఆదేశాల మేరకు ప్రతి నెల నాలుగో ఆదివారం నాడు మన్ కీ బాత్ అనే కార్యక్రమంతో ప్రజలకు అవగాహన కల్పిస్తూ, బీజేపీతో ప్రజలకు ఏ విధమైన మేలు జరుగుతుందో విషయాలను తెలియపరిచి, ప్రజల్లో చైతన్యం కల్పించి వారికి ముందుకు నడిపించే విధంగా కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. ఇందులో భాగంగానే నమో యాప్ ద్వారా 2 లక్షల పాయింట్లు సాధించినందుకు లేఅవుట్లో కేక్ కట్ చేసి బీజేపీ నాయకులు పండుగలు జరుపుకున్నారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. నేను ఇప్పుడు మన లేఅవుట్ సిఎండి ప్రాంగణంలో ఉన్నాను, గోకవరం గ్రామంలో. మా ఈ గోకవరం గ్రామం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి 33 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ నాయకుడిగా ఎన్నో కార్యక్రమాలు నిర్వర్తిస్తూ, రామసేన అధ్యక్షుడిగా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాం. అయితే ఈ రోజున ఎవరైతే పత్రిక, print media and electronic media ప్రముఖులు, జర్నలిస్టులు, సాంకేతిక నిపుణులు, కెమెరామ్యాన్లు, అలాగే మీ పత్రికా యాజమాన్యాన్ని కూడా కంబాల శ్రీనివాసరావు తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకోండి. ఎందుకంటే మాకు ప్రజలకి మధ్య మీరు వారధిగా ఉంటూ ఎంతో మాకు ఉపకారం చేసి పెడుతున్నారు. ప్రజలకి మా గురించి వివరాలు తెలియజేయడంలో మీ అందరూ ప్రముఖమైన పాత్ర వహిస్తూ మాకు ఎంతో సహాయం చేస్తున్నారు. దానికి మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇందులో మీ పత్రికా యాజమాన్యం పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా నేను కలుస్తూ వారితో కలిసి ముందుకు రావడం జరుగుతుంది. అయితే ప్రత్యేకించి ఈ మీటింగ్ ఎందుకు పెట్టామంటే, ఈ మీటింగ్ గురించి చెప్పే ముందు ఒక ప్రముఖమైన విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తాను. నరేంద్ర మోడీ గారు నమో యాప్ అనే ఒక యాప్ ఉంది. ఆ యాప్ నరేంద్ర మోడీ గారికి సంబంధించిన యాప్. అది దాంట్లో ఎన్నో విలక్షణ